ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి జస్టిస్ శ్రీనివాసరెడ్డి నిన్న ఒక కామెంట్ చేశాడు కోర్టులోని. ఆయన ఏమన్నాడంటే, నన్ను ట్రోల్స్ చేస్తున్నారు, ఇది సారీ స్టేట్ ఆఫ్ అఫైర్స్ అని చెప్పారు. సోషల్ మీడియాలో నన్ను గత 2-3 రోజుల నుంచి ట్రోల్స్ చేస్తున్నారు అని చెప్పాడు. బాధగా ఆయన చెప్పాడు. దాంతోపాటు ఆయన ముందున్న కొన్ని కేసుల్ని వేరే బెంచ్కి ఇచ్చేయాలన్నట్టుగా కూడా ఆయన సజెస్ట్ చేశాడు. సో ఎందుకు ఒక హైకోర్టు జడ్జి ఇంత బాధపడి తన మీద ట్రోల్స్ జరుగుతున్నాయని ఎందుకు బాధపడ్డాడు అంటే, ఈ పర్టికులర్గా ఈ శ్రీనివాసరెడ్డిని గతంలో కూడా చేశారు. వీళ్ళు ఏంటంటే వైసీపీకి అనుకూలంగా ఈయన ఉన్నాడు అని తెలుగుదేశం వాళ్ళు ఈయన్ని ట్రోల్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఎందుకు చేశారంటే, రెంటపల్ల జూన్ 18వ తేదీ జగన్ పల్నాడుకు సంబంధించి రెంటపల్ల అనే గ్రామాన్ని విజిట్ చేసినప్పుడు సింగయ్య అనే వ్యక్తి చనిపోయాడు. దాని మీద నేను కూడా 2-3 వీడియోలు చేశాను. ఆ సింగయ్యకు సంబంధించి కేసులో జగన్ని కూడా పెట్టారు. కారు లోపల ఉన్న వాళ్ళని మామూలుగా అయితే ఒకవేళ జగన్ కారు కింద పడి ఉంటే డ్రైవర్ని పెడతారు, 106 BNS కింద నెగ్లిజెన్స్ కింద పెడతారు. కానీ ఈసారి ఏం చేశారంటే 105 కల్పబుల్ హోమిసైడ్, తర్వాత 49 ప్రేరేపించడం, ఒక క్రైమ్కి ప్రేరేపించడం, ఈ రెండు సెక్షన్లు జగన్ మీద, జగన్ పిఏ మీద, పేర్ని నాని మీద, ఎస్వి సుబ్బారెడ్డి మీద, మరో విడదల రజని మీద, వీళ్ళ మీద కేసు పెట్టారు. సో దీని మీద జగన్ ఏం చేశాడంటే క్వాష్ పిటిషన్ వేశాడు. ఇది అసలు మాకు సంబంధం లేదు, అసలు కారు కింద పడినట్టు ఎటువంటి ఆధారాలు లేవు, మా కారు కింద పడలేదని ఎస్పీ కూడా అంతకుముందే 3 రోజుల ముందే చెప్పాడు ఎస్పీ సతీష్ కుమార్. ఆ తర్వాత ఇప్పుడేమో మా ఇది చేస్తున్నాడు. రెండోది, కారులో ఉన్న వ్యక్తులు ఎలా బాధ్యులు అవుతారు, ఇలాంటి దీంతో పెట్టారు. దీన్ని ఆయన యాక్సెప్ట్ చేశాడు పిటిషన్. ఇలా యాక్సెప్ట్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ నువ్వు వైసీపీ మనిషివి, నువ్వు డబ్బులు తీసుకున్నావు వైసీపీ వాళ్ళ దగ్గర అన్నట్టుగా ట్రోలింగ్ మొదలుపెట్టారు తెలుగుదేశం వాళ్ళు. దీనికి ఆయన హర్ట్ అయ్యాడు. హర్ట్ అయ్యి మిగతా బెయిల్ పిటిషన్, మిగతా వైసీపీ వాళ్ళ బెయిల్ పిటిషన్లకు సంబంధించి తన బెంచ్ కాకుండా మార్చేశాడు. నిజానికి ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నట్టు నేషనల్ లెవెల్ ఎక్కడా కూడా జరగట్లేదు. కోర్టులకు సంబంధించి తమిళనాడులో కొన్ని కేసులు జరిగాయి, కర్ణాటకలో జరిగాయి, తర్వాత ఢిల్లీలో జరిగాయి, మహారాష్ట్రలో జరిగాయి, ఉత్తరప్రదేశ్లో జరిగాయి. కానీ ఆంధ్రప్రదేశ్ అంత స్థాయిలో ఎక్కడా లేదు. ఎందుకంటే అంత జగదారిపోయిన పాలిటిక్స్ ఎక్కడ ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. రెండు వైపులా దీనికి వైసీపీ కారణం, తెలుగుదేశం కూడా కారణం. గతంలో కూడా ఈ మధ్యకాలంలో కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి, తోపుదుర్తి ప్రకాష్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, విషయంలో కానీ, కాకినాడ పోర్టు విషయంలో కానీ, నెయ్యి కేసులప్పుడు నిందితులకి బెయిల్ ఇవ్వడానికి సంబంధించి కానీ, ఈ విషయాలు వచ్చినప్పుడు కూడా తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళు జడ్జిల మీద నెగిటివ్గా కామెంట్లు చేయడం, ట్రోల్స్ చేయడం అనేది చూస్తున్నాం. అయితే ఓన్లీ ఇది తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారా, వైసీపీ వాళ్ళు చేయట్లేదంటే గతంలో కూడా జరిగింది. గతంలో కూడా చంద్రబాబు అరెస్ట్ అప్పుడు కూడా హిమబిందు అనే జడ్జి చంద్రబాబుకి రిమాండ్ విధించినప్పుడు హిమబిందు మీద విపరీతంగా ట్రోల్స్ జరిగింది. నేను అప్పుడు కూడా వీడియోలు చెప్పాను. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు చేశారు. సో అంతకుముందు వైసీపీ వాళ్ళు కూడా చేశారు. ఎప్పుడు డాక్టర్ సుధాకర్ విషయంలో, డాక్టర్ సుధాకర్ని అత్యంత దారుణంగా నడివీధిలో ఆయన్ని పోలీసులు అత్యంత దారుణంగా ఆయన్ని డీల్ చేశారు. ఆ క్రమంలో హైకోర్టు దాన్ని తీసుకునింది, సుమోటాగా తీసుకునింది. సుమోటాగా తీసుకుని దాని మీద సిబిఐ ఎంక్వైరీ ఆదేశించింది. అప్పుడు నందిగం సురేష్ కానీ, ఆమంచి కృష్ణమోహన్ ఇలాంటి వాళ్ళంతా కూడా ఓపెన్గానే జడ్జిల మీద కామెంట్లు చేశారు నెగిటివ్గా.
హ్మ్. హ్మ్.
అప్పుడు జడ్జి అక్కడ హైకోర్టు జడ్జి 49 మంది మీద నోటీసులు జారీ చేసింది కోర్టు ధిక్కరణ కేసు కింద. అంటే మనకి కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్స్ అనే ఒక చట్టం ఉంది, యాక్ట్ 1971లో వచ్చిన యాక్ట్ ఉందన్నమాట. ఈ యాక్ట్ కింద రెండు రకాల నేరాలు, ఒకటి సివిల్ కంటెంప్ట్, క్రిమినల్ కంటెంప్ట్.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరైనా జడ్జి ఒక పని చేయమని ఆదేశిస్తే ఆ ఆదేశాలని అమలు చేయకపోతే అది సివిల్ కంటెంప్ట్. అట్లా కాకుండా కోర్టు జడ్జిల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ ప్రతిష్టకు భంగం కలిగే వాళ్ళ తీర్పుల్ని టార్గెట్ చేస్తూ వీళ్ళు డబ్బులు తీసుకున్నారు ఇంకోటి ఇంకోటి అని ప్రచారం చేయడాన్ని క్రిమినల్ కంటెంప్ట్ అంటారు. సో ఇలాగా క్రిమినల్ కంటెంప్ట్ కింద 49 మందికి నోటీసులు ఇచ్చారు అప్పుడు, ఇంక్లూడింగ్ ఈ ఆమంచి కృష్ణమోహన్, నందిగం సురేష్ వీళ్ళకందరూ కూడా ఇచ్చారు. అట్లాగే 2021లో అయితే అసలు ఈ సోషల్ మీడియాలో ట్రోల్స్ మీద సిబిఐ ఎంక్వైరీ కూడా కోర్టు ఆదేశించింది.
హ్మ్.
సిబిఐ కూడా వీళ్ళ మీద కొంతమంది మీద కేసులు పెట్టింది. దాదాపు 200 సోషల్ మీడియా అకౌంట్లని బ్యాన్ చేశారు. 3000 సైబర్ బులింగ్ కేసెస్ పెట్టారు. తర్వాత 6000 ట్విట్టర్ హ్యాండిల్స్ మీద కూడా అప్పుడు బ్యాన్ చేశారన్నమాట. ఇవన్నీ ఇది ఇప్పటివరకు చరిత్రలో ఇండియన్ హిస్టరీలోనే ఎప్పుడు కూడా ట్రోలర్స్ మీద సిబిఐ ఎంక్వైరీ ఆదేశించిన సందర్భం లేదు. అంటే దాన్ని బట్టి మనకు ఆంధ్రప్రదేశ్లో ఏ స్థాయిలో రెండు పార్టీలు, ఇటు వైసీపీ వాళ్ళు అట్లాగే ట్రోల్ చేస్తారు తమకు అనుకూలంగా లేకపోతే, ఇటు తెలుగుదేశం వాళ్ళు కూడా ట్రోల్ చేస్తారు, ఇద్దరు ఒకటి అనమాట.
హ్మ్.
2023లో కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి తెలుగుదేశం వాళ్ళ మీద కూడా 26 మంది మీద హైకోర్టు కంటెంప్ట్ ఆఫ్ court నమోదు చేసింది. ముఖ్యంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బుద్ధా వెంకన్న, ఎక్స్ జడ్జి రామకృష్ణ వీళ్లతో సహా 26 మంది మీద తెలుగుదేశం వాళ్ళ మీద.
హ్మ్.
అంటే ఇటు తెలుగుదేశం వాళ్ళ మీద ఇటు వైసీపీ వాళ్ళ మీద కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద కోర్టే చర్యలు తీసుకోమని ఆదేశించింది. కాకపోతే ఏమైంది, అరెస్టులు చేశారు, బెయిల్ వచ్చే మళ్ళీ బయటకు వచ్చేసారు.